హలో.
హలో
ఆ! చెప్పండి ఎవరు?
సార్, నమస్కారం సార్.
నమస్తే అండి.
నేను మీ వీడియోలు చూస్తుంటాను సార్, చాలా నచ్చినాయి, చాలా నచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన కానీ మీరు ఎప్పుడు మాకు అందుబాటులో లేకుండా ఉన్నారు సార్ మీరు.
హ్మ్. హ్మ్.
సార్ నా పేరు ఓబులేసుడు అంటారు.
హ్మ్.
యాక్చువల్గా ఆ ఓబులేసుడు అంటే మీకు తెలిసే ఉండాలి, అవోబులేసుడు సార్.
హ్మ్.
అవోబులేసుడు అంటే అహోబిలం ఉంది కదా,
హుహు. సార్ చెప్పండి సార్, విషయం చెప్పండి.
అహోబిలం. ఏం లేదు సార్, మీ బాగా మాకు నచ్చాయి కాబట్టి మీ ఒకసారి మీతో మాట్లాడదాం అన్నట్టు చేశాను.
హుహు.
యాక్చువల్గా ఏంటంటే నేను నేను ఉండే బస్తీలో ఒక thirty years forty years back
హ్మ్.
ఒక అబ్బాయి మీదికి వెళ్ళి పడి చనిపోయారు సార్, టూ ఇయర్స్ అబ్బాయి.
హ్మ్. హ్మ్.
అయితే భార్య భర్తలు ఇద్దరు ఉండేవాళ్ళు, వాళ్ళు క్రిస్టియన్స్ యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు క్రిస్టియన్స్ అయితే ఆ అబ్బాయి చచ్చిపోయినాక ఎవరైనా డిప్రెషన్ ఉంటారు కదా సార్.
హ్మ్.
అయితే భర్త ఏం చేసే అయిపోయింది, భర్త ఏం చేసిందంటే ఊరికి వెళ్ళాడు సార్ ఆయన.
హ్మ్.
ఊరికి వెళ్ళినాక ఈమె ఒక్కతే ఉంది ఇంట్లో.
హ్మ్.
ఆ పాస్టర్ వచ్చి, ఎవరో పాస్టర్ వచ్చి శాంతిపరచ శాంతిపరుస్తా అని ఆమెకు ఏదో బోధించేవాడు సార్ ఆమెకు.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఈ విషయాలు చెప్పాలనేది చేసింది సార్, బోధించేవాడు. అయితే యాక్చువల్గా ఏంటంటే అతను పోయి ఒక పదిహేను నెలలకు ఏమో వచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
వచ్చారు కల్లా ఈ అమ్మాయి హాస్పిటల్కి పోయి హాస్పిటల్కి పోయి ఏదో సమ్ అబార్షన్ చేయించుకొని వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆహా! మొత్తానికి కడుపు చేశాడు.
విషయం ఏమంటే అక్కడ ఈ అమ్మాయి ఆపరేషన్ చేసుకోలే, వాడు ఆపరేషన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఏం ఆపరేషన్ అండి?
పిల్లలు కాకుండా ఇద్దరు పిల్లలు పుట్టినాక ఒక ఒక కుర్రోడు మీదకి వెళ్ళి పడి చనిపోయాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఎవరికి? ఆమెకి. హ్మ్.
అయితే ఇంకా ప్రే చేపిద్దాము, ఈమెకు శాంతి పరుద్దామని అతను భర్త ఏం చేసిందంటే ఈమెను ఈమె దగ్గరికి పాస్టర్ని పంపుతా ఉన్నాడు. వాడేమో ఊరికి వెళ్ళిపోయాడు.
ఆ! అర్థం కాలేదండి మీరు చెప్పింది. మొగుడు ఉన్నారా?
ఉన్నారు సార్.
ఆ! మొగుడు ఉండంగా ప ప్రార్థనకు పంపించాడు.
వాడే పాస్టరే ఇంటికి వచ్చేవాడు సార్, తెల్లగా ఉండేవాడు, పాస్టరే ఇంటికి వచ్చేవాడు.
ఓహో! పాస్టర్ ప్రార్థనకి ఇంటికొచ్చేవాడు.
అయితే మా మిస్సెస్ గిట్ల అంటుండి ఆమె ఇంట్లోకి ఎవడో వచ్చిపోతున్నాడు అంటే ఏదో ప్రార్థన అంటే లే పోలే అని.
హ్మ్. హ్మ్.
నన్ను మా భార్యకు ముందే చెప్పాను నేను, నువ్వు
హ్మ్. ఆ! ఏమైంది సార్ తర్వాత ప్రార్థన అయిన తర్వాత?
ఇతను ఊరికి వెళ్ళి వచ్చారు కదా, ఈమె హాస్పిటల్కి పోయి ఈ టీవీ టవర్ దగ్గర ఏదో హాస్పిటల్ ఉంది సార్,
ఆ! అబార్షన్ చేయించుకుందా?
ఆపరేషన్ చేయించుకున్నాక
మొగుడు ఎక్కడికెళ్ళాడండి మరి? మొగుడు వేరే దేశం వెళ్ళాడా? వేరే రాష్ట్రం వెళ్ళాడా?
జస్ట్ ఈ is government employee sir.
ఆహాహా! okay.
So on leave he went to the village alone, not with childrens.
హ్మ్. హుహుహు. ఆమెకు పిల్లలు ఉన్నారండి ఇంతకు ముందు?
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలతో కుర్ర కుర్రోడు
ఆ! ఉన్నా కానీ మూడో మూడోసారి అబార్షన్ చేయించుకుంది.
లేదు, ఇది ఈ చిన్నోడు పిల్లాడు చచ్చిపోయింది కాబట్టి పాస్టర్ వచ్చి ఈమెకు ప్రార్థన చేసేవాడు సుఖం.
హ్మ్. ఆ! అదే ఓదార్చేవాడు కొంచెం బాధలో ఉన్నప్పుడు.
అది ఆ ఓదార్పులో ఈమె కడుపు వచ్చేసింది అన్నట్టు.
ఆహాహా!
ఆ ఓదార్పులో ఈమె కడుపు వచ్చేసేసింది. ఈ కడుపు వచ్చేసినాక ఇక మన మా ఎందుకు హాస్పిటల్ ఉందో భర్తకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అసలు ఈమె ఆపరేషన్ చేయించుకోలేదు, భర్త చేయించుకున్నాడు.
పిల్లలు పుట్టకుండా భర్త ఆపరేషను చేయించుకున్నాడు.
భర్త ఆపరేషన్ చేయించుకున్నాడు, ఈమె కడుపు అయింది.
ఓహ్! ఈమె చేయించుకోలేదు.
ఈమె చేయించుకోలేదు. అదే సార్ మీకు చెప్పింది నేను,
పాస్టర్ గారి ప్రార్థనతోటి ఈమె కడుపయింది. అదేనా మీరు చెప్తుంది?
ఎందుకంటే మీ దృష్టిలో ఉండాలి అంతే.
హ్మ్.
పాస్టర్ ద్వారానే ఈమె కడుపు అయింది, ఈమె భర్త కాల.
హ్మ్. ఆ!
అయితే అది అది పక్కన ఉంటుంది. వీళ్ళు ఏం చేసిందంటే వీళ్ళు నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఉన్నప్పుడు ఈమె హాస్పిటల్లో అడ్మిట్ చేసాయి, చాలా క్లోజ్ కదా వెళ్దాం అన్నట్టు పోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయి తీసుకొని వచ్చినాం సార్.
హ్మ్.
అయితే భర్తకు తెలియదు, మెడిసిన్ రాసిండు ఏదో డాక్టరు తీసుకోమన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రిస్క్రిప్షన్ అనేది వన్ ఆఫ్ my ఫ్రెండ్కి ఇచ్చేసాడు అతను,
ఎవరండి?
ఆ భర్త
భర్త ఒక ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు వాళ్ళ ఫ్రెండ్‌కి.
వచ్చేసిండు అతను అప్పటికి ఊరు నుంచి.
ఆహాహా! Okay sir.
మా ఫ్రెండ్కు ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు కదా, అతను ఈ మందులు తయారు చేసే దాంట్లో పనిచేసిన వాడు.
ఓకే. ఆ! ఆహా! ఓకేలెండి. ఆ!
ఈ మెడిసిన్ ఏదైతే తయారు చేస్తారు కదా సార్, ఆ కంపెనీలో పనిచేసాడు.
హ్మ్.
అతను ఆ మందు ఆ మందుల ప్రిస్క్రిప్షన్ చూసి వండర్ అయిపోయిండు అతను.
ఆహా! ఓకేలెండి. ఆ!
అదే ఇదేంటి ఇది ఈ విధంగా మందులు ఇవి, ఇది అబార్షన్ ఇది కదా, ఈ మందులు ఈమెకి ఎందుకు రాసిండ్రు అనేది వాడు క్వశ్చన్ వేసాడు.
హ్మ్. ఆ! ఆ!
వానికి నెత్తి తిరిగిపోయింది భర్తకు,
ఆహా! భర్తకు తెలీదు అప్పటిదాకా.
ఏమీ తెలియదు భర్తకు పాపం.
ఆహా!
నెత్తి తిరిగిపోయి ఇంకా తర్వాత ఇదంటే ఇది ఇది అబార్షన్కి సంబంధించినవి గోళీలు ఈమెకి ఎందుకు వాడిండ్రు అది ఇది అన్నారు కదా.
ఆ!
భర్త ఏంటంటే బయట పడకుండా, బయట పడితే ఏది ఇజ్జత్ పోతుందో, ఎందుకంటే అమ్మాయి మాత్రం హైటు వీటు మంచి తెల్లగా ఉండేది, వీ వీడేమో పొట్టిగుండేవాడు పొట్టిగుండేవాడు వాడు సిక్స్ ఫీట్ ఉంటాడు సార్ వాడు,
హ్మ్. ఆ! బాగుండేది. పాపం పోనీలెండి. పాస్టర్ తెల్లగా ఉన్నాడండి? అబ్బా! మరి ఇంకేం ఫుల్‌గా సాటిస్ఫై చేసుంటాడు.
సిక్స్ ఫీట్ ఉంటాడు, వైట్ ఉంటాడు.
మళ్ళీ సాటిస్ఫై చేసుంటాడు ఆమెని.
అదే సార్. అయితే యాక్చువల్గా ఏంటంటే అప్పుడు భర్తకు చెప్పాను అనమాట, ఇదే ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది ఈ మందులు మేము కరెక్ట్ చూపించి ఏదో తప్పు రాసినట్టున్నారు ప్రిస్క్రిప్షను, ఈమె మేము పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయింది కదా, ఎట్లా పిల్లలు ఆపరేషన్ చేస్తారో అది ఇది అని వాడు ఏదో పెట్టుకున్నాడు.
హుహు. హ్మ్. హ్మ్. ఆహా! భర్తను అడిగాడు.
వీనికి బయట అడిగాడు, అడిగానే వాడికి నెత్తి తిరిగిపోయింది.
ఆ!
నెత్తి తిరిగిపోయి అది కప్పిపుచ్చాలని నానా తంటలు పడి నీకు తెలియదులే ఇది వేరేదిలే అది ఇది అని చేసేసి వాడు ఎంత బాధపడిపోయాడో సార్.
హ్మ్. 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 ఎవరండి మొగుడండి?
అంతే కదా సార్, ఎవరైనా బాధపడతారు కదా.
ఆ! మరి అడిగాడండి పెళ్ళాన్ని అడిగాడా? మరి ఇదేంటి అబార్షన్ ఎందుకయింది?
ఏ అంతా ఇంకా తెలిసిపోయింది సార్. కానీ భర్త ఏంటంటే ఇప్పుడు ఆమె వదిలి పెట్టుకున్నాను అనుకో, పిల్లని బతికింది నా బతికింది ఇవన్నీ ఆలోచించాడు, ఎవరితో లేకుండా.
హ్మ్. ఆహా! అంటే తెలిసే జరిగిందిలెండి. ఆయనకి తెలిసే జరిగుంటది బహుశా.
ఇంకా అది మనకు తెలియని విషయం సార్.
అంతేలే సార్. నేనెటు సాటిస్ఫై చేయలేను అని వాడు సాటిస్ఫై చేసుంటాడు.
యాక్చువల్గా
ఆ!
యాక్చువల్గా ఏంటంటే ఎవరికి తెలియకుండా మా ఫ్రెండ్షిప్ అందరినీ కట్ ఆఫ్ చేసేసుకున్నాను సార్ ఇప్పటిదాకా.
ఆహాహా!
ఇది ఇది జరిగి దగ్గర ఇది జరిగి థర్టీ ఇయర్స్ అయింది సార్.
ఇంకెవరితో పలకట్లేదు. హుహు. ముప్పై సంవత్సరాలయింది.
నేను అప్పుడే ఊకే ఆ కాలనీలో అంతా తిరిగేవాళ్ళు సార్ వీళ్ళు, తెల్ల చీరలు కట్టుకొని తెల్ల చీరలు
హుహు. హ్మ్. అంటే దగ్గర దగ్గర తొంభైలో.
తొంభై తొంభై రెండు ఆ ప్రాంతం.
అదేలెండి. తొంభై, తొంభై రెండులో.
అయితే నేను ఆ తెల్ల చీరలు కట్టుకొని అందరు జాబ్లోకి వెళ్ళిపోతారు కదా, ఈ తెల్ల చీరలు కట్టుకొని ఇళ్ళల్లోకి వచ్చేవాళ్ళు సార్ వీళ్ళు.
హ్మ్. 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 హుహు.
ఇళ్ళకి వచ్చేటప్పుడు నేను మా మిస్సెస్కి ఒకటే చెప్పాను, వాళ్ళని ఎప్పుడని నా నాకు ఇవి పడవు సార్, ఎందుకంటే నేను పక్క హిందువును,
హ్మ్. అంటే అప్పటి రోజుల నుంచే ఉందిలెండి ఇది. హ్మ్. హ్మ్.
పక్క హిందువును కాబట్టి వేరే వాళ్ళ మన మన దేవుళ్ళు
అది మీరు పొరపాటు చేశారు సార్ ఇక్కడ. తెల్ల చీర కట్టుకున్నోళ్ళు మీ ఇంట్లో కూడా రప్పియొచ్చు కదా సార్. మీ వాళ్ళు లేనప్పుడు ప్రార్థన చేసే చేసేవాళ్ళు కదా మీకు కూడా.
మా మా భార్యకు డైనమైట్ ఇచ్చేసాను సార్ అప్పటికే నేను.
అరెరెరే! ఆ! మరెవరు రాలేదండి ప్రార్థన చేస్తామని?
ఎప్పుడు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే వాళ్ళని ఇంటికాడికి నీడదొకని ఈ ఈ ఇన్స్టేషన్ ఇది ఇది జరగక ముందే చెప్పిన సార్ ఆమెకు నేను, మా మిసెస్కు.
ఆ! ఆ! ఆహా!
అసలు వాళ్ళు వచ్చేదానికి ప్రయత్నించిందంట, ఓ మా మీరెవరు రాకండి, మా ఆయన ముందే చెప్పి మిమ్మల్ని రానియొద్దని, మీరు బయటకు పోండి అని వెళ్ళగొట్టినట్టు.
హ్మ్. హుహుహు. అరెరే! హుహు.
అట్లా జరిగింది అది. ఆ విధంగా ఉంటారు సార్ కొద్దిగా.
హుహు. హుహు.
ఇది జరిగింది అది. ఒకసారి మీ వీడియోలు కూడా చాలా బాగుంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకో చిన్న విషయం సార్, ఇప్పుడు చంద్రయాన్ త్రీ పంపించాం కదా సార్.
ఆ! అవునండి. సక్సెస్ అయింది గదా!
చంద్రయాన్ త్రీ పంపించినప్పుడు మొత్తం హిందువులు కూడా ఎక్కడంటే అక్కడ పూజలు అనేది చేయడం జరిగింది.
హ్మ్.
అఫ్ కోర్స్ నేను పెద్ద ఏవి నమ్మను సార్, సైన్స్ ఎక్కువ నమ్ముతా నేను.
హ్మ్. హ్మ్.
నేను సైన్స్ని ఎక్కువ నమ్ముతా, హిందుత్వాన్ని నాకు నా మతంలో నేను నమ్ముతా అంతనే.
హ్మ్. హ్మ్.
కానీ గుళ్ళు ద గుళ్ళు తిరిగినంత మాత్రమే పుణ్యం వస్తుంది పాపం వస్తుంది ఇవన్నీ నాకు తెలియదు సార్.
హ్మ్. హ్మ్.
నేను హిందువును, నా హిందుత్వాన్ని ఏమన్నంటే మాత్రం నేను పడేవాడిని కాదు ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
అది ఉండేది. నేను పెద్ద మా భార్య గుడి పోతా అంటే పోమంట, నేను పెద్ద పట్టించుకోను దాని గురించి.
హుహుహు.
అయితే ఇప్పుడు చంద్రయాన్
మీరు క్రిస్టియన్ మతంలో ఉన్నారండి కొన్ని రోజులన్నా?
చిచి చి నేను అనుకుంటా సార్, అలా మా అసలు వాళ్ళని కానీ వీళ్ళను పలానోళ్ళు కానీ ముస్లిమ్స్ నే నేను ఎవరిని రాని శాస్త్రం రాని అసలు ఎవడు మా ఇంటికి వచ్చిన ముందు వీడు ఎవడని అడుగుతా.
ఆహాహా! అదే ఆ దరిద్రాన్ని అసలు ఇంట్లోకి రానీయలేదు మీరు. హ్మ్. హ్మ్.
అసలు మా ఇంట్లోకి రెంట్కి ఎవడని వస్తుంటే కూడా వాని గురించి నేను మొత్తం ఎంక్వైరీ చేసి ఇస్తా, లేకపోతే వానికి ఇంట్లో ఇయ్య నేను అసలు సార్.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ ఇప్పుడు చంద్రయాన్ త్రీ పంపాం కదా సార్, ఇదే అడుగుదామని చేసి మళ్ళీ కూడా మొత్తం చెప్
సార్ ఇంతకి ఏమైంది సార్ ఫైనల్‌గా వాళ్ళ భర్త, పిల్లలు తర్వాత మీకు టచ్ లేకుండా పోయారా?
లేదు సార్. ఇంకా వాడు అడ్జస్ట్ అయిపోయింది సార్,
అడ్జస్ట్ అయిపోయాడు.
వాడు అడ్జస్ట్ అయిపోయిండు.
అంటే అప్పుడు తర్వాత కూడా వచ్చాడా సార్ ప్రార్థనకి, లేకపోతే లేదా?
ఎక్కువ రానియలేదు సార్, ఇంకా రానియలేదు,
ఆయన రానీలేదు, జాగ్రత్త పడ్డాడు.
వాడిని రానియలేదు.
ఆ!
ఇంకోటి ఎక్కడ తొక్కకుండా మాతో మాట్లాడేది బంద్ చేసిండు, నైబర్స్తో మాట్లాడేది బంద్ చేసిండు.
ఆహా!
ఎక్కడ ఏం లేకుండా తర్వాత అక్కడ వేరే దగ్గర ఎక్కడ ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయాడు.
అరెరే! భలే సమస్య
ఎందుకంటే ఈ ఏరియాలో ఉంటే అంత తెలిసిపోతుంది కదా
భలే సమస్యొచ్చిందే పాపం ఆయనకి.
అని వెళ్ళిపోయారు సార్.
హ్మ్.
అయితే ఇప్పుడు చంద్రయాన్ త్రీ అనేది దిగితే ఎంతో మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్, ఎంతో పూజలు చేశారు.
హుహు. అవునండి. అవును. హ్మ్.
ఆఖరు మనం కట్టారు అనే ముస్లిమ్స్ కూడా పూజలు నమాజులు చేయగా చూపించడం జరిగింది సార్.
హ్మ్. హ్మ్.
అయితే ఈ క్రిస్టియన్స్ భారతీయులు వాళ్ళు, ముస్లిమ్స్ అంటే ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళ సంతతి నేర్చుకొని ఏమో ఏంటి అది వేరే ఇష్యూ, వాళ్ళు ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మాత్రం ఇక్కడోళ్ళే సార్, పైసకు అమ్ముడు పోయిన వాళ్ళు వీళ్ళంతా నాకు తెలిసినంత మాత్రాన పైస అంతే.
హ్మ్. హ్మ్. రైస్ బ్యాగులకండి. రైస్ బ్యాగులకి.
సామాన్యంగా అయితే ఎవరు పోరు సార్.
హ్మ్.
ఇంకోటి బహుశా ఒకటి ఉండొచ్చు ఏంటంటే గుళ్ళోకి రానియరు మమ్మల్ని, మమ్మల్ని నీచంగా చూస్తారు.
హ్మ్.
ఆ దాంతో కూడా కొంతమంది తెలివి లేకపోయిన వాళ్ళు ఉండొచ్చు.
అవునండి. అవును.
కానీ వాళ్ళకి అంత ఇదేం సార్, చంద్రయాన్ త్రీ చంద్రయాన్ త్రీ పంపిస్తే ఈవెన్ ముస్లిమ్స్ కూడా ప్రార్థనలు చేశారు, వీళ్ళు మాత్రం ఎక్కడ చేసినట్టు ఎక్కడ కనిపించదేం సార్.
హ్మ్. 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 లేదు లేదండి. అదెక్కడా చేయలేదు. అవునండి.
ఎందుకు ఎందుకు వాళ్ళు అంత ఘోరంగా ఉంటారు వాళ్ళు?
చర్చిలో ఒక్క ప్రార్థన కూడా ఎక్కడ జరగలేదండి. చంద్రయాన్ సక్సెస్ అవ్వాలని చెప్పి చర్చిలో ఎవడు ప్రార్థన చేయలే.
నిన్న మొన్నటి నుంచి అన్ని అన్ని టీవీలలో చూస్తున్నా సార్ నేను.
హ్మ్. హ్మ్.
ముస్లిమ్స్ అన్న ప్రార్థన చేసినట్టు అక్కడక్కడ చూపించారు, స్వీట్లు పంచుకున్నారు, అవి కూడా చూపించడం జరిగింది సార్.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళు మాత్రం ఎక్కడ కూడా ఇది చంద్రయాన్ గురించి మాత్రం ఒక్క మాట కానీ ఒక
హ్మ్. అంటే ప్రార్థన ఎక్కడ చేయలేదులెండి వీళ్ళు.
ప్రార్థన చేయకుండా ఒక స్టేట్మెంట్ కూడా ఎక్కడ ఏమీ లేదు సార్ వాళ్ళది.
అవునండి. అవునవును.
ఎందుకు అంత అంత క్రూరంగా ఉంటారా సార్ వీళ్ళు?
హ్మ్.
అదే అది చెప్దామని చేసిన సార్ నేను మీ వీడియోలు వీడియోలు చూస్తుంటే.
హుహు. సరే సార్. ఓకేలే. రైట్ అండి. ఆ! right sir.
Right sir, right sir.
ఆ!